హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు చిన్ననాటి గ- జ్ఞాపకాలు గుర్తు చేయనా? మేము చిన్నప్పుడు ఎలా శివరాత్రి జరుపుకునే వాళ్ళమో తెలుసా? మాఘమాసం నెల ఫిబ్రవరి ఎప్పుడు వస్తుందబ్బా అని ఎదురు చూసేవాళ్ళమండి నిజంగానే. ఎందుకంటే మేము నెల మొత్తం మాఘమాసం చేసేవాళ్ళము. చుట్టుపక్కల మా బంధువులు, మా ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకొని అందరూ ఒక టైంకి అలారం పెట్టుకొని లేచి స్నానాలు ఇళ్లలో చేసేవాళ్ళం కాదు, నిండు బిందె నీళ్ళతో చేసేవాళ్ళం. అంటే ట్యాంకుల దగ్గర, కుళాయిల దగ్గరకు వెళ్ళి నిండు బిందె నీళ్ళు తీసుకొచ్చి తలంటు స్నానం చేసేవాళ్ళము. అప్పుడు అలానే చేసేవాళ్ళమండి. అందరూ తలంటు స్నానం చేసి తడి గుడ్డలతోనే శివాలయానికి వెళ్ళి శివుని ముందు దీపం వెలిగించి ప్రసాదం కింద ఏదైనా ఒక తీపి పదార్థం పెట్టి దీపం వెలిగించిన తర్వాత నాగుల కట్ట ఉంటుంది, ఆ కట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేసి ఫైనల్గా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి మేము ఇంటికి వచ్చేవాళ్ళము. మాఘమాసం మొత్తము మాంసాహారం అసలు తినేవాళ్ళం కాదు, గుడ్డు కూడా తినేవాళ్ళం కాదు. అలాగే పగటిపూట నిద్రపోయే వాళ్ళమే కాదు. ఆ మాసమంతా ఆ మాసమంతా తర్వాత నెక్స్ట్ రోజుకి ఏం కావాలనేది కూడా అగరబత్తులు, దీపాలు, నూనె, ఏదైనా తీపి పదార్థం మొత్తం అన్నీ ఒకరోజు నైట్ ముందే అన్నీ ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకే స్నానం అయిపోతుంది కాబట్టి ఒకరోజు ముందే నైట్ అన్నీ సిద్ధం చేసుకొని రేపటి కోసము మేము అన్నీ ఒక ప్లేట్లో సిద్ధం చేసుకునే వాళ్ళము. తర్వాత దీపారాధన చేసి ఇంటికి వచ్చే లోపు అసలు ఎవరు చూడకూడదని ఒక నియమం పెట్టుకునే వాళ్ళం. ఎందుకంటే అప్పుడు పెద్దవాళ్ళు కూడా అలా చెప్తూ ఉండేవాళ్ళు. మాఘమాసం చేసిన తర్వాత దేవుడు దీపారాధన చేసి ఇంటికి వచ్చేసరికి ఐదు గంటలు ఆ టైం అవుతుంది. ఆ టైంలో ఎక్కువ మంది ఎవరు లేరు కాబట్టి మనం దీపారాధన చేసి వచ్చేలోపు ఎవరు చూడకూడదనే నియమం ఉండేది. ఎలాగంటే ఇప్పుడు జమ్మ చెట్టుకు మనం పూజ చేస్తే ఎవరు చూడకూడదు అంటాం కదా, అలా అన్నమాట. తర్వాత పండుగ రోజు ఉదయాన్నే లేచి త తన తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని శివాలయానికి వెళ్ళి దీపం పెట్టి దర్శనమైన తర్వాత ఇంటికి వచ్చి ఇంకా ఏదైనా ఆటలు పాటలు అలా ఆడుకునే వాళ్ళం. ఎందుకంటే నైట్ మేలుకుంటాం కదా అని డే అంతా పడుకోమండి. డే అండ్ నైట్ మేలుకొని ఉపవాసం చేయడమే మా ఉద్దేశం కాబట్టి అస్సలు పడుకునే వాళ్ళమే కాదు. అమ్మ వాళ్ళు కూడా ఎక్కడికైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పేవాళ్ళు. మా ఫ్రెండ్స్తో చుట్టుపక్కల వాళ్ళందరం కలిసి వెళ్ళి టెంపుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళం. ఇలా డే అంతా అయిపోయింది. తర్వాత ఇంకా నైట్ వచ్చేసరికి తల తలస్నానం చేసి దీపారాధన చేసి శి శివాలయానికి వెళ్ళిన తర్వాత ఇంకా నైట్ ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా. శివరాత్రి అంటే ఇప్పుడు చాలా తగ్గాయి, కానీ ముందు అయితే చాలా ఉండేవట. ఏదైనా నాటకాలు కానీ, శివుడికి సంబంధించిన కథలు, నాటకాలు, ఇలా ఏదో ఒకటి భజనలు ఇలా చేసేవారు. అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళం మేము.
ఇంకా అక్కడ కొద్దిసేపు కథలో విన్న తర్వాత ఇంకా మొత్తం బ్యాచ్ మొత్తం ఒక దగ్గరికి వెళ్ళి ఆటలు పాటలు ఇంకా చాలా ఉండేవి కదా మన చిన్నప్పుడు ఆటలు. తొక్కుడు బిళ్ళ, ఖోఖో, కబడ్డీ ఇలాంటివన్నీ మేము కలిసి ఆడుకునే వాళ్ళము. మాతో పాటు పెద్దవాళ్ళు కూడా వచ్చేసా వచ్చేస్తారండి. చాలా అంటే చాలా సందడిగా ఉండేది. అసలు తెలుగు వారే తెల్లవారేదాకా నిద్రపోయే ఆలోచన కూడా వచ్చేది కాదు. అంత సందడి చేసి మేము జాగరణ చేసేవాళ్ళము. ఇంకా తెల్లవారుజాము నాలుగవగానే ఇంకా తలంటు స్నానం చేసి దీపారాధన చేసి ఆ రోజు లాస్ట్ డే కాబట్టి దేవుడికి ఏదైనా నైవేద్యం ప్రసాదం కింద పెట్టేసి పూజ చేసి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. మిగిలిన ఇంకా తర్వాత పది గంటలకు భోజనం చేసి ఇంకా పడుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే నైట్ నక్షత్రాలు చూసి పడుకోవాలనేది పెద్దల మాట కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అందుకనేసి భోజనం చేసి ఇంకా ఆడుకునే వాళ్ళం, ఉయ్యాల వేసుకుని ఆడుకునే వాళ్ళము, చదరంగం ఆడేవాళ్ళము. చాలా అంటే చాలా చిలిపి చిలిపిగా ఆడుకునే వాళ్ళము. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఇలా బయటకు వెళ్ళి టెంపుల్స్ దగ్గర అక్కడ ఆడుకొని కాలం గడిపేసి ఇంకా నైట్ ఆరు ముప్పై ఏడు అవగానే నక్షత్రాలు ఎప్పుడు వస్తాయప్పా అని ఆకాశం వైపు చూసి ఒక్క నక్షత్రం కనిపించగానే పడుకునే పడుకునే వాళ్ళం. ఇంకా నెక్స్ట్ డే పదైనా లేచేవాళ్ళం కాదు. ఎందుకంటే two days day and night వరకు మేలుకున్నాం కదా, చాలా అలసిపోయి ఉంటాం కదా. అందుకు అంత సరదాగా మా మాఘమాసం అనేది గడిచిపోయేది. మరి ఇప్పుడు ఎలా ఉందో చూస్తున్నాం కదా. ఇప్పుడు ఎలా ఉందంటే ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ మాఘమాసం చేసేస్తున్నారు. ఎప్పుడో తెల్లవారిన తర్వాత టెంపుల్స్కి వెళ్తున్నారు. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఒక అగరబత్తి ఉండదు, ఒక తీపి పదార్థం ఉండదు, ఊరికే వెళ్ళి దీపారాధన కూడా ఉండదు, నమస్కారం చేసుకుని వచ్చేస్తున్నారు. కాలం అలా మారిపోయింది కాబట్టి ఎవరినేం చెప్ ఎవరినేం చేయలేము. ఇంకా పండుగలు అంటారా, నైట్ మేల్కొనే నాదుడే లేకపోయే. ఓకే అండి, నా చిన్ననాటిగా జ్ఞాపకాలు మీతో షేర్ చేసుకున్నాను కదా, ఎలా ఉంది మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు? ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి పండుగ మీరు ఎలా జరుపుకునేవారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొక పది మందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇందులో మీరు ఏదైనా అనుభూతి చెందినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.